హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు. ఈ సొరకాయ పప్పుని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి సొరకాయ పప్పుని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ పప్పుని రైస్లోకి, అలానే రోటీలోకి, పూరీలోకి, దేనిలోకైనా సరే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి సొరకాయ పప్పుని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్లోకి టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పప్పుని వేసుకోండి. దానిలోకి వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తిరిగి వాటర్ వేసి ఈ పప్పుని ఒక వన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. నేను ఆల్రెడీ పప్పుని వన్ అవర్ పాటు నానబెట్టేసుకొని తీసుకున్నానండి. ఈ విధంగా పప్పు వన్ అవర్ తర్వాత నానిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక సొరకాయని తీసుకోండి. ఇప్పుడు సొరకాయకి పైన ఉన్న పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టు మొత్తాన్ని ఇలా తీసేయండి. ఇలా ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసిన తర్వాత దీనిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. మనము కుక్కర్లోనే వేస్తున్నాం కాబట్టి ఇలా మీడియం సైజులో ముక్కలు చేసుకొని వేసుకుంటేనే మనకి సొరకాయ పప్పు అనేది చాలా బాగుంటుందండి. అక్కడక్కడ సొరకాయ ముక్కలు తగులుకుంటూ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా సొరకాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ పప్పులోకి ఈ సొరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రెండు టొమాటోలను తీసుకొని వీటిని కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఈ సొరకాయ పప్పు అనేది ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ టొమాటో ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు పచ్చిమిర్చిలని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. అలాగే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా చింతపండుని కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి ఈ పప్పు అనేది రైస్లోకి అలానే రోటీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి పప్పు అనేది మనకి ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒకసారి ఇలా మెదుపు తీసుకోండి.
ఇప్పుడు దీనిలోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని పప్పు కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా అలాగని మరీ టైట్గా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేట్లుగా చూసుకోండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని ఒకసారి ఇలా బాగా కలపండి. చూడండి, పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే మనకి పప్పు అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, మూడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పుని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలని కూడా వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పును కూడా వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మూడు ఎండుమిర్చిని ఇలాగా తుంచి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేయండి. మనకి పప్పులోకి ఆనియన్స్ అనేది మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలోకి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. ఇవన్నీ కూడా ఇలా పూర్తిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలుపుకొని తాలింపు అనేది ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పప్పుని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా పప్పు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని పప్పుని కొద్దిసేపు ఉడికించండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే సొరకాయ పప్పు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఈ పప్పు అనేది రైస్లోకి, పుల్కాలోకి, అలానే రోటీలోకి వేడివేడి రైస్లో వేసుకొని నెయ్యి కానీ అలానే చట్నీ వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇలా రెడీ అయిన ఈ పప్పుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పు అనేది రెడీ అయిపోయినట్లే. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు కొట్టే ప్రతి ఒక్క లైక్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.